హలో హాయ్ నమస్తే అండి. February నెల కూడా వచ్చేసింది. గులాబీ చెట్లని జాగ్రత్తగా చూసుకోవాలి. అయ్యో ఇదంతా చూడు ఎలా పాకిపోతుందో దీని మీద. జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకని ఈ నెలల నుంచి వెళ్ళి మనము మన మొక్కలకు వేయటానికి ఒక మంచి ఫర్టిలైజర్ని చెప్తాను. చూడండి, ఎండాకాలం వచ్చేసే వరకు ఎలా అయిపోతున్నాయో. అప్పుడే సమ్మర్ స్టార్ట్ అయినట్టే అనిపిస్తుంది ఈ వాతావరణం చూస్తూ ఉంటే. ఈ February నెలలో మనము వీటికి మంచి ఫర్టిలైజర్స్ ఇచ్చినట్టయితే మొక్కలు గ్రోత్ చాలా బాగుంటుంది. దానికోసం ఒక మంచి ఫర్టిలైజర్ని మనం తెలుసుకుందాము. ఎప్పుడైనా సరే మొక్కల్ని ప్రూన్ చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. ప్రూన్ చేసుకోకపోయినట్టయితే మాత్రం చెట్లు ఎదుగుదల ఆగిపోతూ ఉంటుంది. చూడండి, ఇవన్నీ ప్రూన్ చేసిన తర్వాత అన్నీ మళ్ళీ చిన్న చిన్నగా గ్రోత్ అనేది స్టార్ట్ అయ్యింది. ఇక్కడ అలాగా స్టార్ట్ అవుతుంది. ఎప్పటికప్పుడు లైట్ ప్రూన్ చేసుకుంటూ ఉండాలి. ఫ్లవర్స్ ఇలాగా ఎప్పుడైనా సరే ఇలాగా కిందకి కట్ చేసుకోవాలి. ఎండిపోయిన పూలని లైట్ ప్రూన్ చేసుకుంటూ ఉండాలి. ఇలాగే ఇంత కిందకి కట్ చేసినట్టయితే మళ్ళీ వచ్చే పూలు బలంగా బాగా పెరుగుతూ ఉంటాయి. చూడండి, ఇక్కడ ఇక్కడ ఫ్లవర్ తీసేసాను. చక్కగా ఇక్కడ మళ్ళీ కొత్త చిగురులు వస్తున్నాయి. ఇంతకుముందు ఉన్న ఇట్లాంటివన్నీ తీసేసుకుంటూ మనం ఇలాగా కింద వరకు కట్ చేస్తూ ఉన్నట్టయితే షేప్ కూడా బాగా వస్తూ ఉంటుంది. గులాబీ చెట్లకి మంచి షేప్ వస్తుంది. చూడండి, బాగా వస్తుంది. మనం ఈరోజు ఒక మంచి హోమ్ మేడ్ ఫర్టిలైజర్ని తెలుసుకుందాము. గులాబీ చెట్లని మనం ఎప్పటికప్పుడు ప్రూన్ చేసుకుంటూనే ఏమైనా సక్కర్స్ ఉన్నా కూడా తీసివేయాలి. చూడండి, ఫ్లవరు ఇంకా శాంతం పుయ్యకుండానే ఎండలకి మాడిపోతున్నట్టు అయిపోతున్నాయి. ఇది కూడా అసలు ఎంత పెద్ద ఫ్లవర్ రావాలో మొత్తం ఎండిపోయినట్టు అయిపోయింది.
ఇది ఇంకొంచెం పర్వాలేదు, ఇక్కడ కట్ చేసేసాము, కొత్త చిగుళ్ళు వస్తున్నాయి. అలాగా ఏమన్నా సక్కర్స్ ఉన్నా వీటిలో కింద వైపున ఇలాగ ఏమన్నా పిచ్చి మొక్కలు ఉన్నా కూడా ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండాలి. ఇలా తీసుకుంటూ ఉన్నట్టయితేనే ఫ్లవరింగు బాగుంటుంది. ఇవన్నీ ఇలాగా కట్ చేసేసుకోవాలి, ఎప్పటికప్పుడు చూసి ప్రూన్ చేసేసుకుంటూ ఉండాలి. అలాగే మనము ఈ ఫిబ్రవరి నెలలోనే ఏమైనా రూట్ బాండింగ్ అయిన మొక్కలు ఉంటే మాత్రం వాటిని కూడా రీపాట్ చేసేసుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న కుండీలలోనే మొక్కలు ఎదుగుతూ ఉంటాయి. ఇప్పుడు వచ్చేది సమ్మర్ కదా, ఈ సమ్మర్లో వాటికి మంచి పోషణ అనేది అందదు. ఎందుకంటే ఈ వేరు వ్యవస్థ ఎక్కువైపోతుంది, కుండీ సైజ్ చూస్తేనే చిన్నగా ఉంటుంది, దానివల్ల చెట్టుకి ఇబ్బంది అయిపోయి చెట్టు పాడైపోయే ప్రమాదం ఉంటుంది. అలాంటప్పుడు మనం రీపాటింగ్ చేసుకోవాలన్నా కానీ ఈ ఫిబ్రవరి నెలలోనే కాస్త ఇప్పుడు చలి అంతా తగ్గిపోతూ ఎండాకాలం స్టార్ట్ అయ్యే టైం కాబట్టి ఇప్పుడే మనము రీపాటింగ్ చేసుకున్నట్టయితే మొక్కలకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా చెట్టు కూడా చనిపోకుండా చక్కగా పెరుగుతాయి. మట్టిని అప్పుడప్పుడు ఇలా కులగించుకుంటూ ఉండాలి. ఎందుకంటే దీంట్లో ఏమైనా సూక్ష్మజీవులు ఉన్నా లేకపోతే ఏదైనా ఫంగస్ ఉన్నా కూడా చనిపోతుంది. వాటి వలన కూడా మొక్కలకి ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పి ఎప్పటికప్పుడు మనం ఇలాగా కుండీ మొదట్లో తవ్వుతూ ఉండాలి. ఒకవేళ ఏదైనా ఫంగస్ ఉంది అనుకుంటే మాత్రం ఒక స్పూను పసుపుని చల్లేసేసి అలా ఎండనివ్వాలి. ఒక పూట అయినా ఎండనిచ్చి తర్వాత వాటరింగ్ చేసినట్టయితే దానివల్ల ఏమన్నా ఫంగస్ ఉన్నా కూడా పోతుంది, చెట్టుకి ఎటువంటి హాని జరగకుండా ఉంటుంది. అలాగే మొక్కల ఎదుగుదల బాగుండాలంటే మనము వీటికి మంచి న్యూట్రిషన్ ఉన్న ఫుడ్ని ఇవ్వాలి. అలా ఇవ్వాలంటే ఈ నెల నుంచి వెళ్ళే మనం స్టార్ట్ చేసుకున్నట్టయితే మొక్కలు ఎండిపోకుండా బాగుంటాయి. నేను అందుకోసము ఒక మంచి ఫర్టిలైజర్ని మీకు చూపిస్తాను, మనం ఇంట్లోనే తయారు చేసుకునేటువంటి ఫర్టిలైజర్ని. దానికోసం మనం ఇదిగోండి ఒక రెండు గుప్పిళ్ళు వర్మి కంపోస్ట్, వర్మి కంపోస్ట్ కానీ లేకపోతే కౌ మెన్యూర్ కానీ లేకపోతే కిచెన్ వేస్ట్ కానీ ఏదైనా సరే మన ఇంట్లో తయారు చేసుకున్నదైనా సరే వర్మి కంపోస్ట్ ఇవ్వాలి. ఒక స్పూను వేపపిండి, ఒక స్పూను సీవీడ్ ఫర్టిలైజర్, ఇది ఉంటే వేసుకోండి, ఆప్షనల్, మీ ఇష్టం. లేకపోతే బోన్ మీల్ ఉన్నా వేసుకోండి, లేకపోతే ఎగ్షెల్స్ పౌడర్ చేసన్నా ఇవ్వండి. టీ పొడి, వాడి పారేసిన టీ పొడి మనం ఎండబెడతాం కదా, వాడి కడిగి మనం యూజ్ చేసుకున్నాక కడిగేసేసి ఎండబెట్టిన టీ పొడి ఒక రెండు స్పూన్లు. ఆవ చెక్క, ఇది పల్లి చెక్క, ఆవ చెక్క వేసుకోవాలి. నా దగ్గర ఆవ చెక్క లేదు, ఆప్షనల్ చూపిస్తున్నాను. ఇది పల్లి చెక్క, కాకపోతే పల్లి చెక్క మనం డైరెక్ట్ ఇవ్వకూడదు, వాటర్లో కలిపి నానబెట్టిన తర్వాత ఇవ్వాలి. ఇంత మోతాదులో ఆవ చెక్క ఉంటే ఆవ చెక్క వేసుకోండి. ఒకవేళ ఆవ చెక్క లేదనుకోండి, మనకు ఆవాలు ఒక స్పూన్ ఆవాలు మనం మిక్సీ పట్టుకొని అదే ఇవ్వచ్చు. కాకపోతే అది మంచి ఎండాకాలం మాత్రం ఇవ్వద్దు, ఎందుకంటే చెట్టుకి వేడి ఎక్కువ అయ్యి చెట్టు చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఇంక దాని బదులు మనం ఈ పల్లి చెక్క, ఆవ చెక్క, మళ్ళీ ఇంకా ఏమన్నా నువ్వుల చెక్క ఇవన్నీ కలిపి కూడా మనం ఒక మూడు రోజులు ఫర్మెంట్ చేసి అది మొక్కలకి ఇచ్చినా కూడా అది చల్లగా ఉంటుంది, కూల్గా ఉండి మొక్కలు బాగా పూలు పోస్తాయి. దీన్ని మనము ఏ చెట్లకైనా ఇవ్వచ్చు, ఇటు పళ్ళ చెట్లకు ఇవ్వచ్చు, కూరగాయల చెట్లకు ఇవ్వచ్చు, ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఇవ్వచ్చు. ఇలా ఆవ చెక్క తీసుకోవాలి దీని ప్లేస్లో. తీసుకొని చక్కగా ఇవన్నీ మిక్స్ చేసేసి ఒక చెట్టుకి, నేను చెప్పింది ఇదంతా ఒక మొక్కకు అన్నమాట, మన కుండీలో ఉన్న ఒక మొక్కకి ఇవ్వవలసిన ఫుడ్ ఇది. దీంట్లో మీరు ఆవపిండి కలుపుకోండి, నా దగ్గర లేదు. ఇది ఎలాగా వేసుకొని ఇదిగో ఈ చెట్టు మొదట్లో ఇలాగా ఇచ్చుకోవాలి. దీన్ని మనం నెలకొకసారి ఇచ్చామంటే ఈ మొక్కకు కావలసిన అన్ని రకాలైనటువంటి న్యూట్రిషన్స్ దొరుకుతాయి. అంటే magnesium, nitrogen, phosphorus, potash, iron ఇలాగా సంబంధించినవన్నీ ఉంటాయి. ఈ సీవీడ్ ఫర్టిలైజర్లో కూడా చాలా రకాలైనటువంటి న్యూట్రిషన్స్ ఉంటాయి. ఈ మొక్కకు చాలా హెల్ప్ అవుతుంది, ఫ్లవరింగ్ బాగా రావటానికి సహాయపడుతుంది. ఇది మీ దగ్గర ఉంటే ఇది కూడా కంపల్సరీ వేసుకోండి, ఎందుకంటే మనకి సమ్మర్లో పూలు పూలు రావాలన్నా, ముఖ్యంగా చెట్టు చనిపోకుండా ఉండాలంటే మనం ఇలాగా మంచి న్యూట్రిషన్ ఉన్న ఫుడ్ మాత్రం తప్పకుండా మన మొక్కలకి ఇచ్చుకొని కొంచెం షేడెడ్ ఏరియాలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఫిబ్రవరి నెల, ఈ నెల నుంచి వెళ్ళే స్టార్ట్ చేసినట్టయితే మొక్కలకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్ని న్యూట్రిషన్స్ అందుతూ చెట్లు చాలా బాగుంటాయి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలాగా మనము మన మొక్కలకి నెలకొకసారి మంచి ఫర్టిలైజర్ని తయారు చేసి మనం ఇచ్చినట్టయితే మొక్కలు చక్కగా పెరుగుతూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
You know, you know, you know.